చివరి వరకు కొనసాగించాలంట. మనం చేస్తున్న ప్రతి మంచి పని మరి కంటిన్యూగా చేస్తూ వెళ్ళాలి. అప్పుడు మనము ఆ శ్రేష్టమైన ఆశీర్వాదము ఆ నిత్య జీవంలో మనము పొందుకుంటామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి ఏ పని చేస్తున్నామో దానిని ఆసక్తితో ఇష్టముగా దేవుడు సంతోషపడేలా మనం చేయాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అలాగే చివరిగా ఒక మాట చూసి ముగించుకుందాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. నైన్టీన్.
నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
ఓకే. దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందంటే, మరి దేవుడంట ఎవరినైతే ప్రేమిస్తాడో వారినే గద్దించి శిక్షిస్తాడంట. కొన్ని చిన్న చిన్న శోధన, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న కఠిన పరిస్థితులు, చిన్న చిన్న వ్యతిరేకతలు దేవుడు అనుమతిస్తుంటాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని సరిచేయడానికి ఆ చిన్న చిన్న పరిస్థితులు అనుమతిస్తాడంట. కాబట్టి మనం ఆసక్తి కలిగి సంపూర్ణంగా మారు మనసు పొందాలంట. ఎంతగా మారు మనసు పొందాలంటే, ఇదిగో నేను తలుపు నద్ద నిలిచిండి తట్టుచున్నాను. ఎప్పుడు దేవుడు వస్తాడో తెలియదు. మన హృదయం అనే తలుపు దగ్గర నిలుపు నిల్చొని తలుపు కొడతాడు. మనము వెంటనే తలుపు తీసే అలాంటి ఆత్మీయ మెలకువ గలవారుగా మనం ఉండాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. దేవుడు వచ్చేటప్పుడు డోర్ తీయకపోతే ఆయన వెళ్ళిపోతాడు పక్క డోర్. ఆ తర్వాత ఎంత పిలిచినా రాడు, ఎంత మనం అరిచినా గీపెట్టినా, ఎంత ప్రయాసపడినా, ఏం చేసినా ఎలాంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి మన యొక్క భక్తి, మన మారు మనస్సు మనము ఆసక్తితో చేయాలా. సంపూర్ణులుగా మనము మరి ఆయన సంపూర్ణులుగా మార్చబడాల ఆయనలో. అర్థమైందా? కాబట్టి దేవుని శిక్షణ మనము తృణీకరించకూడదు, సంతోషంగా యాక్సెప్ట్ చేయాలి. శిక్ష అయినా గద్దింపైనా ఏదైనా మనం సంతోషంగా అంగీకరించాల. అప్పుడు మనమంట దీవించబడతాం. అర్థమైందా? మరి దేవుడు ఆసక్తి విషయములో మనము మాంద్యులుగా ఉండకుండా మంచి పనులు చేసే విషయములో, ప్రార్థన విషయములో, సువార్త పరిచర్య విషయములో, సంఘ క్షేమాభివృద్ధి విషయములో, మరి సేవకులకు సహాయకరంగా ఉండే విషయంలో, పరిచర్యలో ప్రోత్సహించే విషయములో, మంచి పనులు చేసే విషయంలో, మరి ప్రార్థన విషయంలో, వీటన్నిటి విషయంలో మనము ఆసక్తి కనపరచాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఆసక్తి గలవారిగా ఉండాలి. ఆత్మయందు తీవ్రత గలవారిగా ఉన్నప్పుడే మనము మరి ఈ లోకములో కావలసిన ఏదైనా మనము పొందుకోగలము, స్వతంత్రించుకోగలము.
అర్థమైందా? అవి పొందుకోవాలంటే మనము ఆసక్తితో చేయాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. లైవ్ లో చూస్తున్న వారితో కూడా దేవుడు మరి ఎంత స్పష్టంగా మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. ఈ వాక్యము మీరు విని బలపరచబడినట్లయితే ఇతరులకు కూడా ఈ వాక్యాన్ని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ఆ ప్రతి శుక్రవారము సాయంత్రము లైవ్ వస్తుంటది. మరి నలభై దినాలు ఉపవాస శిలువ ధ్యానాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం పన్నెండు గంటలకి లైవ్ వస్తుంది. ప్రతి ఒక్కరూ పాలు పొందాలని మనవి చేస్తున్నాను. మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకు కూడా మీరు షేర్ చేయండి. అదేవిధంగా విన్న మాటలు బట్టి మనము ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, కృపగలిగిన యేసయ్య, మీకెన్నో వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఉపవాసముతో ఎవరిని ముఖాన్ని వెతికారో, ఎవరిని మాటలు విన్నారో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నూరంతల ప్రతిఫలము దయచేయండి. ఉపవాసము లేని వారికి కూడా మీరు తండ్రి దీవించండి, ఆశీర్వదించండి, మరో అవకాశము దయచేయండి.
నేను రెండు
లైవ్ లో చూస్తున్న వారిని కూడా దీవించండి. వారి ప్రార్థన అవసరతలు ఏమున్నాయో, విన్నపాలు ఏమున్నాయో, అవసరతలు ఏమున్నాయో, అనారోగ్యం ఏముందో, మరి అసమాధానం ఉందో, కఠిన పరిస్థితులు ఉన్నాయో, దుఃఖం ఉందో, కన్నీరు ఉందో, వేదన ఉందో, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో తెలియదు ప్రభా, కృంగుదల ఉందో, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, సమాధానం ఇవ్వండి దేవా, క్షేమాభివృద్ధి దయచేయండి అయ్యా.
ఇది మ్యాంగో, ఇది ఇది మామూలు.
నీ యొక్క విషయములో ఆసక్తి కనపరచు వారుగా ఉండాలా. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు దయచేయండి దేవా. మీకు వందనాలు. మమ్మల్ని అందరినీ దీవించండి, వచ్చిన వారందరినీ దీవించండి, నీ పనులలో ప్రయాసపడుచున్న వారిని దీవించండి, సహాయం చేస్తున్న వారిని దీవించండి, ప్రార్థనా యోధులను దీవించండి, ఆశీర్వదించండి. విన్న మాటలు మా హృదయాల్లో ఫలింపు దయచేయండి. దుష్టుడు ఎత్తుకొని పోకుండా సహాయం దయచేయండి దేవా. మీకు వందనాలు. ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచి నడిపించిన దేవా మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞత అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్.